ఇక్కడ ఈ లైఫ్లో తల్లులుంటే you know what it feels. మాకే లేదండి, తల్లిగా నేనే తగ్గించుకొని నా కడుపు కాల్చుకొని నా బిడ్డకు ఉన్నదంతా పెడదాం అనుకుంటున్నా. మధ్యలో ఈయనెవరు? ఈయన ఎక్కడి నుంచో వచ్చాడు, ఈయన దేవుని ప్రవక్త అంట, నా మీద ఆధారపడ్డానికే వచ్చాడా? ఈయనకి ఇంకెవరు దొరకలేదా? ఆ సమయంలో మనసు పరిపరి విధాలుగా వెళ్ళిపోతూ ఉంటుందండి. మనసులో రకరకాల ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. She can very easily reject. దైవజనుడా నన్ను క్షమించయ్యా, నేను చేయలేను అంటే ఆమె పరిస్థితి, ఆమె భవిష్యత్తు ఖచ్చితంగా ఆ ఫ్యూ డేస్లో, ఆ నెలలో ఆమె కుమారుడు చనిపోయేవారు. కానీ దైవజనుడు నోరు తెరిచి చాలా స్పష్టంగా అడిగిన ఆ మాట ఏంటంటే, but bring me the first one. నువ్వు చేసే అప్పాలలో మొట్టమొదటి అప్పం మాత్రం నాకు తీసుకొచ్చి ఇవ్వు. అంటే అర్థమేంటి? నీ ల్యాక్లో, నీ లేమిలో ఇంకేం లేదన్నప్పుడు కూడా అక్కడ కూడా దేవుని నువ్వు గనపరుస్తున్నావని నీ క్రియలలో చూపించు. దేవుని గనపరచడం అంటే మాటలతో గనపరచడం కాదు. దేవుని గనపరచడం అంటే మరేదో మరేదో కాదు, కానీ sometimes you have to show it through your action. నీ క్రియలో నువ్వు క్రియ చేసి చూపించు, అప్పుడు అది ప్రాక్టికల్గా నువ్వు దేవుని గనపరుస్తున్నట్టు, అది రియల్ అని. మాటలు ఎవరైనా చెప్తారండి, ఎన్నన్నా చెప్తారు మాటలు, ఈజీ కదా, so easy to speak but it's so difficult to do. చెప్పడం చాలా సులభం, చేయడం చాలా కష్టం. ఈమెను దైవజనుడు అంటున్నాడు, నువ్వు ఫస్ట్ తీసుకొని రా, do something, ఒక పని నువ్వు చెయ్యాలమ్మా. దైవజనుడా ముందు మా అబ్బాయికి పెట్టేసి, మా అబ్బాయి ఇంకా చాలంటే, అమ్మ కడుపు నిండిందంటే ఇంకెలాగో చనిపోబోతున్నాడు కదా, మా అబ్బాయి చాలన్నాక ఏమన్నా మిగిలితే నీకు తెచ్చిస్తాను దైవజనుడా అన్నదా? అనలేదు. పోనీ దైవజనుడా క్షమించండి అయ్యా, మీరంటే చాలా గౌరవం ఉంది, మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ మా పరిస్థితి బాగాలేదు, దయచేసి అర్థం చేసుకోండి అని అనొచ్చు. కానీ ఆమె అట్లా కూడా అనలేదు. God asked her to show her faithfulness in the little that she had. ఆమెకున్న కొంచెంలో ఆ నమ్మకత్వం చూపించమని దేవుడు ఆమెకు ఒక అవకాశం ఇచ్చాడండి. దైవజనుడు అంటున్నాడు, నువ్వు అనుకున్నట్లే చెయ్యి, కానీ నీకున్న దానిలో నీ కొడుకుకి నీకు వస్తాయి అప్పాలు, కానీ మొట్టమొదటి అప్పం తీసుకొచ్చి. కొన్నిసార్లు మనకి ఏమనిపిస్తుంది అంటే, నాకు ఎక్కువ ఉన్నప్పుడు, నాకు సమృద్ధి వచ్చాక, నేను చాలా ఉన్నత స్థితికి వెళ్ళిన తర్వాత then I will start giving, then I will start doing, then I will start being generous. నా యొక్క దాతృత్వము, నా యొక్క సహాయపడే హృదయము, నా యొక్క మేలు చేసే పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే నా శాలరీ ఇంత డిజిట్కి వచ్చాక then I will do it, లేకపోతే నాకు ఇంత సమృద్ధి వచ్చాక అప్పుడు చేస్తా.
అని ఏదో ఒకటి డెడ్ లైనో లేకపోతే ఒక స్టాండర్డ్ పెట్టుకొని అది వచ్చాక అని ఆగిపోతూ ఉంటామండి. అని ఒక మాట చెప్పమంటారా? మనకిప్పుడు ఏముందో దానిలో మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. మనకిప్పుడు ఏమి ఇచ్చాడో దానిలో మనము ఆయనను ఘనపరచాలని దేవుడు కోరుతున్నాడు. మనకిప్పుడు ఏమి ఇచ్చాడో, ఇప్పుడు మనం ఏమి కలిగి ఉన్నామో, exactly with what we have, God wants us to prove our love for him. ఆయన పట్ల మనకున్న ప్రేమ మనం రుజువు చేయాలని కోరుతున్నాడు. ఎందుకో కూడా చెప్తాను, ముందుకు వెళ్దాం. 14వ వచనం, మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనం. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డెలో ఉన్న నూనె అయిపోదని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. దైవజనుడు ఏమన్నాడంటే, ఒక్క అప్పం చేసివు, ఒక్కటే. నువ్వు ఇచ్చిన ఒక్క అప్పానికి నీకు దేవుడు 2 అప్పాలు కాదు ఇచ్చేది, 4 అప్పాలు కాదు, 10 కాదు. Your resource is never going to dry up. నీ దగ్గర ఉన్న ఆ పిండి నూనె ఇంకా ఆగదు, ఫిల్ అయితేనే ఉంటుంది. ఏంటండి ఈ కొలత? ఏంటి ఈ కొలమానము? ఒకటికి ఒకటి అంటే ఓకే, ఇంట్రెస్ట్ అంటారు కదా, బ్యాంక్లో కొంతమంది మనం డబ్బులు పెడతాం, సేవింగ్ విధానంలో మనం వేస్తాం, ఓకే 1%, 7%, 10%, 12% ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ ఈమె ఒక్క అప్పం దైవజనునికి ఇస్తే what is God promising to her? ఇంకా నీకు కరువు ఉన్నంత కాలం నీకు ఏ లోటు ఉండదమ్మా, కానీ నువ్వు ఆ ఫస్ట్ అప్పం మాత్రం తీసుకొచ్చి ఇవ్వాలి. ఈమెకి దేవుడు గ్రేట్ రివార్డ్, గొప్ప ప్రతిఫలం ప్రామిస్ చేశాడు. కానీ ఆమె ఇచ్చే ఒక్క అప్పం చాలా త్యాగపూరితమైన అప్పం అండి. ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరణించడానికి సిద్ధపడిన స్థితిలో ఉన్న అప్పం అది. చనిపోవడానికి ముందు తినాలనుకున్న అప్పము. ఆమెకి ఇంకా వెనక సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు, ఫ్యామిలీ లేరు, మారల్ సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్, వెనకాలండి నేను ఉన్నానమ్మా, నేను చూసుకుంటానని చెప్పడానికి. ఆమె జీవితంలో ఆ మొట్టమొదటి అప్పము దైవజనునికి తీసుకొచ్చి ఇవ్వడంలో చాలా త్యాగం ఉంది, చాలా సాహసం కూడా ఉంది. సాహసం.
దేవునికి ఇవ్వడంలో ఆమె చాలా సాహసోపేతమైన కార్యం చేసింది. ఇంకొక మాటలు చెప్పాలంటే, నా కొడుకు ఎక్కువ కాదు, నేను ఎక్కువ కాదు, దైవజనుడు ఎక్కువ. దైవజనుడు దేవుని సేవకుడు, దేవుని మోస్తున్న వ్యక్తి, దేవుని కలిగి సాగుతున్న వ్యక్తి, దేవుని పనిలో ఉన్న వ్యక్తి. I will honour him first. దైవజనుని గణపరచడం ద్వారా దేవుని నేను గణపరుస్తాను అని ఒక సాహసోపేతమైన కార్యం ఆమె ఎప్పుడైతే చేసిందో, తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఎన్ని రెట్లంటే దాన్ని కంపేర్ కూడా చేయలేమండి. ఆమె ఇచ్చిన ఒక్క అప్పానికి ఆమె పొందుకున్న సమృద్ధికి మధ్యలో పొంతనే లేదు. I want to challenge all the women today. ఈ లైవ్లో ఉన్న ప్రతి స్త్రీని నేను సవాల్ చేయాలనుకున్నా. And I'm also challenging myself. నన్ను నేను కూడా సవాల్ చేసుకున్నా. ఏమని తెలుసా? ఆ విధవరాలి వంటి విశ్వాసం నీకుంటే ఆ విధవరాలి వంటి సమృద్ధి నీ స్వంతం అవుతుంది. కానీ ఆ విశ్వాసం నీకుందా అని అడుగుతున్నా. ఏ విశ్వాసము? సాహసోపేతంగా దేవుడు నీకు ఏదైనా ప్రేరేపణిస్తే అది చెయ్యగలిగే విశ్వాసం. Do you have the dare? I'm asking you. నీకు ఆ ధైర్యం ఉందా? నీకు ఆ తెగింపు ఉందా?